దఫల వారీగా చేసుకుంటూ తూతూ మంత్రంగా ఒక ఊర్లో ఒక పది మంది పదిహేను మందికి వస్తే మొత్తము ఊరుకు వంద మందికి వచ్చినాయి అన్నట్టు ప్రగల్భాలు చెప్పుకుంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు, వారి సహచర వాస్తవానికి ఈరోజు గ్రామాలలో పోయి రైతులను నిజంగా గిట్ట ఎంత రుణమాఫీ అయిందని అడిగితే, నిజానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఈ రోజు వరకు ఇట్లా నెరవేర్చకుండా పబ్బం గడుపుకుంటా మళ్ళా టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ నాయకుల పైననే రుద్దెత్తినట్టుగా ఉంది.
కాబట్టి మరి అమలు కానటువంటి హామీలు, మరి నెరవేర్చినటువంటి హామీలు, మరి ప్రజలకు ఎన్నో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి మరి గద్దెనెక్కడం జరిగింది. సరే, గద్దెనెక్కి ఎక్కిన ప్రజల తీర్పుకు ఎవరికైనా శిరసావహించాలి. కాబట్టి మన రైతుల కోసం రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖు విధంగా అమలు కానటువంటి ఎన్నో స్కీములు మరి గత ప్రభుత్వంలో రైతు బంధు కింద ఎకరానికి ఐదు వేల రూపాయలు మరి ఇచ్చేది కాదు, దానికి అదనంగా రెండు వేలన్నర కలిపి ఏడు వేలన్నర మరి రైతుకు ఒక ఫసల్ కింద, ఒక పంట కింద మేము చేస్తే మరి అమలు కానీ మరి రైతు బంధు ఇప్పటి వరకు కూడా కనీసం మరి ఒక పోయిన యాసంగి పంటలో మరి వరి కోసిన తర్వాత మరి ఇవ్వడం ఉందని చెప్పేసి ప్రవేశ అన్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఇప్పటి వరకు మరి రుణమాఫీ చేస్తే లెక్క చూస్తే మరి పదిహేడు వేల కోట్ల రూపాయలే. మరి అంటే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు చెప్పింది మీరే. మరి ఇప్పటికి చేసింది కూడా పది మిగతా పేర్లు.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ధర్నా చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. మరి రైతులకి మేము అధికారంలోకి రాగానే, పదవి ప్రమాణ స్వీకారం చేయగానే మరి తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ నేను చేస్తా, మీరు ఇప్పుడే పోయి రుణాలు చేసుకోండి, ఇప్పుడే పోయి పోయి లోన్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. మరి ఆ తదుపరి ఎలక్షన్లు రావడంతో పదిహేను ఆగస్టులో మొత్తం ఇచ్చేస్తా అని చెప్పి చెప్పడం ఉత్తర పొరగాలు వాళ్ళు ఉత్తుత మాటలు, ఉదరగొట్టే మాటలు ముప్పై ఒక వేల కోట్లు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎంత ఇచ్చిండ్రు అనేది మన కళ్ళ ముందర ఉంది. మరి ఈరోజు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రి ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రం బ్యాంకులో వేయడం జరిగింది. ఈరోజు ఇంకా కూడా వేయాల్సిన అవసరం ఉంది, వేస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా మరి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే రెండు లక్షల రుణమాఫీ ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకు మొత్తం ఇచ్చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా శ్రీనివాసులు రెడ్డి గారు ఇంకా పన్నెండు.